ఆ శ్రీరామచంద్రుడి కోసం జటాయువు ప్రాణం విడిచిన నిజమైన ప్రదేశం ఇదే. మనని ఇప్పటికీ ఆశ్చర్యపరిచేలా 400 సంవత్సరాల నుంచి ఈ యొక్క గోడపై ఉన్న రక్తపు గుర్తులు ఇవే. కేవలం కొన్ని నిమిషాల్లోనే చెక్కిన నాగలింగం ఇదే. ప్రపంచంలోనే అతిపెద్ద నందీశ్వరుడు ఇక్కడే ఉన్నాడు. గాల్లో వేలాడే స్తంభం ఇదే. ఈ స్తంభం మీదే గుడి మొత్తం ఆధారపడి ఉంది. మరి ఆ స్తంభానికి ఏమైంది ఇప్పుడు? ఈ ఒక్క స్తంభం పడిపోతే చాలు, గుడి మొత్తం కూలిపోతుంది. సీతమ్మ తల్లి నిజమైన పాదం. ఇక్కడ నిరంతరం ఎప్పుడూ నీరు వస్తూనే ఉంటుంది.
Hi friends, welcome to my channel solo ప్రయాణికుడు. ఇప్పుడు వచ్చేసి మనం Lepakshi లో ఉన్నాం. ఈ Lepakshi లో మనం ఇప్పుడు ప్రధానంగా మనం జటాయువు ఎక్కడ చనిపోయింది ఆ ప్రదేశం, మరియు అతిపెద్ద నంది, మరియు అప్పన్న అనే మంత్రి కండ్లు తీసి గోడ కొట్టిండు కదా ఆ ప్రదేశం, మరియు సీతమ్మ తల్లి పాదం మోపిన ప్రదేశం, మరియు ఈ గుడి మొత్తం సపోర్ట్ ఏదైతే ఉందో ఒక్క పిల్లర్ మీద ఆ పిల్లర్, ఇలా మనమైతే అనేక అంశాలు అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం ఒక్కొక్కటిగా.
హెచ్డిఎఫ్సి ఉంది.
ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పద. మర్చిపోయినందో చెప్పడం, క్షణాలలో వాళ్ళు ఒక ఇద్దరు గొప్ప వ్యక్తులు సృష్టించినటువంటి నాగలింగం ఏదైతే ఉంటుందో అది కొన్ని గంటలలోనో గంటల వ్యవధులనే, కొన్ని నిమిషాల వ్యవధులనే వాళ్ళు చెక్కినటువంటి నాగలింగం అయితే మనం చూడబోతున్నాం ఈ వీడియోలో. ఓకేనా? ఫస్ట్గా వచ్చేసి ఇప్పుడు 16వ శతాబ్దంలో ఈ యొక్క లేపాక్షి టెంపుల్ని అయితే నిర్మించడం జరిగింది. అప్పుడు రాజు వచ్చేసి అలియదేవరాయలు వారు, అంటే విజయనగర సామ్రాజ్యంలో ఆ అలియదేవరాయలు వారు పాలించే టైంలో ఆయన యొక్క మంత్రి అయినటువంటి అప్పన్న గారు అయితే ఈ యొక్క లేపాక్షి టెంపుల్ నిర్మించడం అయితే మొదలుపెట్టారు. అయితే ఈ నిర్మాణానికి మొత్తం డబ్బు అయితే ప్రజల నుంచి సేకరించి ఆయన సొంతగా అయితే నిర్మాణం చేపట్టారు. అయితే ఈ నిర్మాణం చేపట్టే టైంలో దేవరాయలు వారు చనిపోవడం వల్ల నెక్స్ట్ సింహాసనాన్ని అలియదేవరాయలు వారు అయితే అధిష్ఠించడం జరిగింది. అప్పుడు ఈ అప్పన్న మీద ఉన్న కోపంతో అందరూ చెప్పుడు మాటలు అయితే మొత్తం డబ్బంతా అతనే వాడుతున్నాడు, అప్పన్ననే మొత్తం డబ్బులు ప్రజల దగ్గర నుంచి తీసుకుని సొంత ప్రయోజనాలకు వాడుతున్నాడు, ఇలా ఎక్కించి చెప్పడం వల్ల అలియదేవరాయలు వారు ఎంక్వైరీ అంటే మనకు ఏం జరిగిందని తెలుసుకోకుండా భటులకు అతని కండ్లు బీకమని చెప్పడం జరుగుతుంది. అప్పుడు కండ్లు బీకమని చెప్పడం జరిగితే భటులు అతని దగ్గరికి వచ్చి మన అప్పన్న గారిని మీ యొక్క కండ్లను బీకమన్నారు సార్, మన రాజు అని చెప్తే, నా కళ్ళు మీరు వీకనక్కర్లేదు, నేనే కళ్ళు పీకి నా వీరభద్రునికి ఇస్తా అని చెప్పి గోడకు కొడతాడు. ఆ కళ్ళు ఇప్పటికీ బ్లడ్ మార్క్స్ తోటి అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఆ ప్రదేశాన్ని అయితే చూడబోతాను. ఇప్పటికీ ఆ బ్లడ్ మార్క్స్ ఉన్నాయి. దాని తర్వాత బ్రిటిష్ పాలనలో ఇక్కడికి వచ్చినప్పుడైతే ఆ బ్రిటిష్ వారైతే ఆ కళ్ళను టెస్ట్కు తీసుకొని చెక్ చేస్తే నిజంగానే రక్తం మరకని తేలింది. దాంతో ఈ కథ నిజమే అని అయితే ఈ కథ గురించి అయితే తెలిసింది. ఫస్ట్ అయితే మనం ఆ కండ్లు కొట్టిన ప్రదేశం ఏదైతే ఉందో అది చూద్దాం, అది చూపిస్తాం మీకు. ఇప్పుడు అక్కడికి వెళ్దాం పదండి. ఇక్కడ గుడి పక్క నుంచి వస్తే మనకు ఈ విధంగా అయితే ఉంటుంది. మండపాలు చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఆ కాలంలో నిర్మించినటువంటి మండపం మొత్తం చూడొచ్చు. చుట్టూ ఏ విధంగా అయితే ఆర్కిటెక్చర్ ఉందో చాలా అద్భుతంగా అయితే ఉంది కదా. ఇప్పుడు మనం ముందుకెళ్తాను. నేను చెప్పాను కదా అప్పన్న గారు కండ్లు విసిరారని, ఆ ప్రదేశాన్ని ఇప్పుడు చూపించబోతాను. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఈ ప్రదేశం అయినా ఇక్కడ రక్తపు మరకలు కనిపిస్తున్నాయి, చూస్తున్నారా? ఇదే వచ్చేసి ఆ కాలంలో అయితే అక్కడ గోడ కొట్టడం జరిగింది. ఇవే ఆ యొక్క రక్తపు మరకలు చూస్తున్నారు కదా. పక్కకు టెంపుల్ పూర్తిగా చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఓకేనా, నాగలింగానికి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడైతే లోపలికి. చుట్టూ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. నా బ్యాక్డ్రాప్లో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ నాగలింగాన్ని అయితే కొన్ని గంటల వ్యవధిలో అయితే చెక్కడం జరిగింది. అది ఎలాగంటే అప్పన్న జక్కన్న, అప్పన్న జక్కన్న అనే ఇద్దరు శిల్పులు ఉంటారు. వారు ఆకలి అవుతుందని ఇక్కడికి వచ్చి వాళ్ళ అమ్మను అన్నం వేయమని చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపించే ప్రదేశంలో వాళ్ళ ఇల్లు, ఇక్కడనే వాళ్ళు ఉండేవారు. వాళ్ళ అమ్మ అన్నం వండే గ్యాప్లో వాళ్ళు శిల్పులో టాప్ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఖాళీగా ఉండకుండా వాళ్ళ ఈ యొక్క రాతినైతే ఏకశిలను చెక్కడం జరిగింది. అయితే ఇలా అయితే వాళ్ళు ఖాళీగా ఉండకుండా ఒకే రాతినైతే తొలిచి ఈ యొక్క నాగలింగాన్ని అయితే చెక్కడం జరిగింది. పైన మీకు కనిపిస్తున్నాయి చూడండి క్రాక్స్. ఆ క్రాక్స్ గల కారణం కూడా ఉంది. ఆ పైన క్రాక్స్ ఎందుకున్నాయంటే వాళ్ళ అమ్మ ఇది చూసిన తర్వాత ఆశ్చర్యపోయింది, నా కొడుకులు ఇంత ప్రతిభావంతుల, తక్కువ టైంలో ఈ యొక్క నాగలింగాన్ని చేసిర్రా అబ్బా అని అంటారు కదా మనం దిష్టి పెట్టినట్టు, దాంతో అయితే క్రాక్స్ రావడం జరిగిందట. అప్పుడు ఇక క్రాక్స్ ఉంటే పూజకు పనికిరాదు కదా అమ్మ అని చెప్పి వాళ్ళు అన్నప్పుడు వాళ్ళ అమ్మ ఒక సజెషన్ ఇచ్చింది, ఇక్కడ ఒక శివలింగాన్ని పెట్టినామనుకో అప్పుడు ఆటోమేటిక్గా పూజకు పనికొస్తుంది, అప్పుడు అందరూ పూజిస్తారు కదా అన్నప్పుడు ఆ ఐడియాతో అయితే శివలింగాన్ని అయితే పెట్టడం జరిగింది. అదే శివలింగం ఇప్పుడు మీకైతే కనిపించేది. చుట్టూ చూస్తున్నారు కదా, ఇదే ఆ యొక్క శివలింగం. చాలా అద్భుతంగా ఉంది కదా. పక్కకు చూడొచ్చు చుట్టూ ఆలయం అయితే ఏ విధంగా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏ పని మొదలు పెట్టారన్నా విఘ్నేశ్వరునితో అయితే మొదలు పెడతారు కదా, అలా చెక్కినటువంటి విఘ్నేశ్వరుడి శిల్పాన్ని అయితే ఇప్పుడు చూపిస్తున్నా. ఇది వచ్చేసి ఆ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క పూర్తిగా రాతితో అయితే చెక్కడం జరిగింది. ఇవన్నీ ఏకశిల, ఒకే రాతిని అయితే పెంచి ఇలా అయితే చెక్కడం జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా. మనం నెక్స్ట్ ప్రదేశానికి వెళ్దాం. చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఒక స్టోరీ కూడా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాం. చూస్తారుగా, త్రేతాయుగంలో సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకెళ్ళినప్పుడు ఈ యొక్క ప్రదేశంలో జటాయు అయితే పోరాటం చేయడం జరిగింది కదా. అప్పుడు జటాయు రెక్కలైతే నరకడం జరుగుతుంది రావణాసురుడు. అప్పుడు ఆ జటాయు ఈ ప్రదేశంలోనే పడి ఉంటుంది. అప్పుడు సీతమ్మ తల్లి ఈ జటాయువు బ్రతికుండాలే రాముడు వచ్చేంత వరకు, రాములు వారు వస్తే వాళ్ళకు జాడ తెలుస్తుంది అని చెప్పి అప్పుడు ఈ యొక్క ప్రదేశంలో కాలు మోపడం అయితే జరుగుతుంది. అక్కడ నీళ్ళు అయితే ఇప్పటికీ వస్తున్నాయి ఆ కాలం నుంచి. ఇప్పుడు సీతమ్మ తల్లి పాదం మోపిన ప్రదేశాన్ని అయితే చూడబోతాను. ఇప్పుడు చూపిస్తాను మీకు. ముందుగా చూడొచ్చు ఆర్కిటెక్ట్ ఎంత బాగుందో. ఈ పక్కనే హనుమంతుని విగ్రహం ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే ఈ ప్రదేశంలోనే సీతమ్మ తల్లి పాదం మోపడం అయితే జరిగింది. కనిపిస్తుందా? అప్పటి మన పాదాలు అయితే 4 పాదాలతో సమానం, అంత పెద్దగా ఉండేవి. ఇప్పటికీ నీళ్ళు వస్తాయి ఎప్పుడు చూడొచ్చు. ఇది వచ్చేసి ఈ చెట్టు నుంచి అయితే మీరు స్ట్రేట్గా వస్తే మాత్రం ఈ విధంగా అయితే మీరు గమనించవచ్చు. ఇక్కడైతే ఉంటుంది అదే ఈ యొక్క ప్రదేశం. ఓకేనా? ఇప్పుడు నేను మరొక అద్భుతమైన ప్రదేశాన్ని చూపిస్తున్నా. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ యొక్క ప్రదేశం వచ్చేసి ఇక్కడ కూర్చొని రాతికే చెక్కినటువంటి ప్లేట్ ఇది. ఈ చుట్టూ వచ్చేసి కర్రీస్, ఇట్లయితే కూర్చొని అన్నం అయితే తినేవారు వాళ్ళు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది కదా ప్లేట్స్ అయితే. ఆ కాలంలో ఎంత అద్భుతంగా చెక్కారు. ఓకే, మనం వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్కి వెళ్తాను. అక్కడికి వెళ్ళి చూపిస్తా. Hanging pillar, main hanging టెంపుల్కి వెళ్ళే ముందు పిల్లర్ చూడడానికి ముందు ఇక్కడైతే ఆర్కిటెక్ట్ చూడండి, భలే ఉంటుంది, సూపర్బ్ ఉంటుంది ఆర్కిటెక్ట్ మాత్రం. ఇలా అయితే చెట్టు ఉంటుంది చూస్తున్నారుగా. ఈ చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, భలే ఉంది కదా. ముందుకెళ్దాం. మెయిన్ టెంపుల్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఎదురుగా పెద్ద గజస్తంభంతో అయితే చుట్టూ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది మెయిన్ టెంపుల్ అయితే. చూపిస్తా ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్, చాలా పెద్దగా ఉంది కదా. ఇక్కడ చూడొచ్చు లోపల డీటెయిలింగ్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు, చాలా డీటెయిలింగ్ ఉంది. చూస్తున్నారుగా, అద్భుతంగా అవుతుంది కదా మొత్తం మనకు డీటెయిలింగ్ పిల్లర్స్ ఇట్లా.
భలే ఉన్నాయి. ఈ పైన పెయింటింగ్స్ చూడొచ్చు, మీకు కనిపిస్తుందో లేదో కానీ సూపర్ ఉన్నాయి పెయింటింగ్స్ అయితే. బయట టెంపరేచర్ ఏ విధంగా ఉన్నా కూడా టెంపుల్ లోపలికి వస్తే చల్లగా ఉన్నది. మళ్ళీ ఆర్కిటెక్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా అద్భుతమైన ఆర్కిటెక్ట్ చూస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి బ్యాక్ డ్రాప్లో హ్యాంగింగ్ పిల్లర్ ఉంది. అయితే ఈ హ్యాంగింగ్ పిల్లర్ని అప్పటి బ్రిటిష్ టైంలో ఒక బ్రిటిషర్ ఏం చేశాడంటే, గడ్డపార ఉంటుంది కదా, అది పెట్టి కొద్దిగా లేపుదామని చూశారు. లేపడంతో అయితే పలుగులు వచ్చినాయి గుడికి. ఆ పలుగులు రావడంతో అతనికి అర్థమైపోయింది ఈ గుడి మొత్తం బేస్ అయింది ఆ పిల్లర్ మీదనే అని చెప్పి అలా అయితే పిల్లర్ని అయితే వదిలేయడం జరిగింది. భలే ఉంటుంది హ్యాంగింగ్ పిల్లర్. చూస్తున్నారు కదా, ఈ యొక్క పిల్లర్ మొత్తం వచ్చేసి హ్యాంగింగ్ చేస్తుంది. దీనికి మరొక రీజన్ కూడా ఉంది. ఏంటంటే భూకంపాలు ఎలాంటివి అయినా వచ్చినప్పుడు ఈ పిల్లర్ అనేది గాలిలో ఉంటుంది కాబట్టి కొద్దిగా అప్పుడు ఈ భూకంపం లాంటి ఏదైనా విపత్కర పరిస్థితుల్లో ఈ పిల్లర్ మీద ఈ టెంపుల్ ఒకటేసారి సెట్ అయ్యి ఇది ఆ పిల్లర్ బ్యాలెన్సింగ్ ఆపి ఈ గుడిని ఎటువంటి డిస్ట్రక్షన్ కాకుండా మంచిగా బ్యాలెన్సింగ్ చేస్తుందని చెప్పి అయితే పెట్టారు. అప్పటి టెక్నాలజీ హైలైట్ అని చెప్పొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు పిల్లర్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మెయిన్ పిల్లర్. ఇక్కడ గ్యాప్ ఉండాలి, చూస్తున్నారుగా, ఇట్లా గ్యాప్ అయితే ఉంటుంది చూడొచ్చు. ఇదే యొక్క హ్యాంగింగ్ పిల్లర్ భలే ఉన్నది కదా. ఇక్కడ వీళ్ళైతే ట్రై చేస్తున్నారు చున్నీ చుట్టూ చూడవచ్చు. ఈ యొక్క చున్నీ చూడొచ్చు, చుట్టూ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి మన లేపాక్షిలోని హ్యాంగింగ్ పిల్లర్, ఈ దీని మీదనే మొత్తం టెంపుల్ అయితే బేస్ అయింది. ఒకసారి చూస్తాను పట్టణ చూస్తున్నారుగా, ఇది పైకి ఉంటుంది, దీని మీదనే ఇటువైపు కూడా చూడొచ్చు. దీని లోపల ఏదో కొబ్బరి చిప్ప లాంటిది ఇరగడం వల్ల పూర్తిగా వెళ్తలేదు, లేకుంటే అయితే మొత్తం పూర్తిగా వచ్చేది. భలే ఉంది కదా. ఈ టెంపుల్ మొత్తం బేస్ అయింది దీని మీదే. మీకు ఒక అద్భుతం చూపిస్తా Lepakshi ది, కొద్ది దగ్గర రండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, ఈ పిల్లర్ చూస్తున్నారా? ఇక్కడ మీకు ఆవు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి దగ్గరికి వచ్చి దగ్గర నుంచి చూడండి. ఇప్పుడు ఇట్లా చూడండి, ఆవు చూస్తున్నట్టున్నది. కింద ఆవు పిల్ల ఇక్కడ పాలు తాగుతుంది కదా, ఇట్లా ఆవు చూస్తున్నట్టుంది కదా. ఇప్పుడు చూడండి, ఆవు వెనుకకు చూస్తుంది పాపను, చూస్తారా? ఇప్పుడు చూడండి, ఆవు మేస్తున్నట్టుంది, కనిపిస్తుందా? ఆవు మేస్తున్నట్టుంది, గమనించారా? మీకు ఒకటే పిక్చర్ ఎన్ని వేరియేషన్స్. ఇక్కడనే ఆవు ఇక్కడనే పిల్లకు పాలిస్తున్నట్టు, చూస్తున్నట్టు, మేస్తున్నట్టు, భలే ఉంది కదా, యూనిక్ ఇదైతే. లాస్ట్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క మండపం కంప్లీట్ అయితే టెంపుల్ కంప్లీట్ అయ్యేది. ఇక్కడనే ఇన్కంప్లీట్గా వదిలేయడం జరిగింది. ఇక్కడ చూస్తే చూడొచ్చు, సప్త ఋషులతోటైతే వీళ్ళు స్వాగతం పలికినట్టయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. భలే భలే యూనిక్గా ఉంది కదా, చూస్తున్నారుగా, డిఫరెంట్గా ఉంది. ఇటువైపు చూడొచ్చు చుట్టూ, ఇక్కడ శివలింగం చుట్టూ అయితే ఈ విధంగా ఉంది. మనం జటాయువుని చూడడానికి వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇక్కడ చూడొచ్చు, లోపల వీరభద్ర స్వామి కనిపిస్తున్నాడా? చుట్టూ చూస్తున్నారుగా ఏ విధంగా అయితే ఉందో. ఇప్పుడు వెళ్తున్నాం అక్కడికే. ఇప్పుడు వచ్చేసి మనం ఇండియాలోనే అతిపెద్ద నందిలో ఒకటైనటువంటి అద్భుతమైన నందిని చూపిస్తున్నా, ఏకశిల నందిని చూడండి. ఇదే వచ్చేసి ఏకశిల నంది, ఎంత పెద్దగా ఉంది చూసారా? డీటెయిలింగ్ కూడా చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఈ నంది అయితే. డీటెయిలింగే నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు, ఎంత పెద్దగా ఉందో ఒకసారి చూడొచ్చు. మెడలో ఆ దండ మరియు ఇటు గంటలు ఎంత పెద్దగా ఉంది చూసారా, భలే ఉంది కదా.
హైలైట్ అని చెప్పచ్చు నంది అయితే. కాళ్ళు కూడా ఎంత అద్భుతంగా పెట్టారు చూసారా. కూర్చుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా భలే పెట్టారు నందిని అయితే. భలే ఉంది, భలే ఉంది కదా. జటాయు అక్కడ ఎంట్రన్స్లో అయితే 10 రూపాయలు ఎంట్రీ టికెట్. 10 రూపాయలు తీసుకొని అయితే పైకి ఎక్కాలి జటాయుని చూడడానికి. చూస్తున్నారు కదా టాప్లో, అక్కడికి వెళ్తాం మనం. జటాయు దగ్గరికి వెళ్ళాలంటే చిన్న ట్రెక్ చేయాలి. ఇట్లా ఇనుప రైలింగ్స్ ఇది పట్టుకొని ట్రెక్కింగ్ చేస్తూ పైకి ఎక్కాలి. అప్పుడు మీకైతే జటాయు కనిపిస్తుంది. ఓకేనా? అయితే జటాయు రెక్కలు నరికి ఇక్కడ పడ్డప్పుడు శ్రీరామచంద్రుడు వచ్చిన తర్వాత లే పక్షి లే పక్షి అని అన్నారు. కాలక్రమంలో Lepakshi లేపాక్షిగా మారడం జరిగింది. ఆ ప్రదేశం ఇదే. ఇప్పుడు అక్కడ అడుగు కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, పక్షి వచ్చేసి అక్కడ ఉంది, అడుగు వచ్చేసి ఇక్కడ ఉంది. ఇక్కడ చూడవచ్చు, వ్యూ పాయింట్ అని ఉంటుంది. అక్కడ ఉంది జటాయు అయితే. ఓకేనా? అక్కడికి వెళ్ళి ఆ నిచ్చెన ఉందా, అదైతే క్లోజ్ ఉంది, ఎల్లుడు లేదు. కానీ దగ్గరికి వెళ్ళినా కూడా మనకు అంత హైట్ ఉన్నది కాబట్టి మనకు కనిపించేది. ఇక్కడ నుంచి అయితే మీరు ఫొటోస్ ఇట్లా తీసుకోవచ్చు. ఇది జటాయువు. ఇక్కడ నుంచి వస్తే అక్కడ మీకు కనిపించేది నంది, ఏకశిల నంది. అక్కడ కనిపించేది టెంపుల్. చుట్టూ ఓవర్ వ్యూ చూడొచ్చు ఈ విధంగా భలే ఉంది కదా.